ఇంట్లో ఆడపిల్ల సెలబ్రేషన్ ఏదైనా ఉందనుకోవాలి, ఇక అది ధూమ్ధామ్ అనుకోవాలి. ఎందుకంటే ఆడపిల్ల అంటే ఇంటికి లక్ష్మి కదా. మరి లక్ష్మీదేవి సంతోషంగా ఉంటేనే కదా ఇల్లంతా కూడా కలకల కలకల ఆడిపోతుంది. అవ గట్లనే ఇవాళ నా బిడ్డ పుట్టినరోజు సందర్భంగా పూలతోని, పండ్లతోని, బుగ్గలతోని, లైట్లతోని మొత్తం కూడా ధూమ్ధామ్ డెకరేషన్ చేసిన. గట్లనే ఫ్రూట్స్తోనే కేక్ రెడీ చేసిన, ఫ్రూట్స్తోనే జ్యూస్ రెడీ చేసేసిన స్పెషల్గా ఉండాలని. అగ్గో ఎందుకు అని అంటే జర్రంతా గట్ల ఒక చిన్న స్పెషల్ అన్నమాట. ఎప్పటికీ రెగ్యులర్గా ఉంటే మంచిగా ఉండదు కదా. అవి అందుకోసమనే పుట్టినరోజు సందర్భంగా ముందుకు దేవునికి అయితే దీపం ముట్టించేసినాము. గట్లనే మన స్పెషల్గా మన క్యాండిల్స్ ఉంటాయి కదా, గట్ల నెంబర్ క్యాండిల్ తీసుకొచ్చి గది కూడా ముట్టించేసినాము. దాని తర్వాత నా బిడ్డకు మేము ముగ్గురం కలిపి మంచిగా హారతి ఇస్తూ ఉన్నాము. ఎందుకంటే పుట్టినరోజు కదా, మరి పుట్టినరోజు అన్నప్పుడు దేవునికి దండం పెట్టుకోవాలి కదా, మా ఇంటి లక్ష్మికి కూడా మంచి హారతి ఇవ్వాలి కదా. అందుకనే గట్ల ముగ్గురం మాకం దమ్మారా హారతి ఇచ్చి మేము కూడా హారతి తీసుకున్నాము. ఇక దాని తర్వాత అవ్వయ్య మేమిద్దరమే కదా, అందుకే బిడ్డ నువ్వు కలకాలం మంచి ఆరోగ్యంగా మంచిగా ఉండాలి, ఎట్లాంటి ఇబ్బంది రావద్దు, మంచిగా చదువుకో అని మంచి ఆశీర్వదించి అక్షింతలు వేసేసినాం. అగ్గో ఇంకెవ్వలేరా అంటే ఉన్నాం కదా మేమిద్దరం, అక్కడికి చాలు అంతే. ఇక ఇంకొకరు వచ్చిల్లంటే ఇల్లంతా గుల్ల గుల్ల లొలిలతో తప్ప ఏదన్నా పార్టీ మంచిగా జరుగుతుందనో ఒకసారి మీరే వెనక ముందు ఆలోచించుకోవాలి. ఇక కేక్ కట్ చేయడానికంటే ముందు ఒక 2-3 ఫోటోలు అయితే దిగేసినాం. ఇవన్నీ కూడా పొలగాలు ఎప్పుడు ఖరాబ్ చేస్తుందో తెలియదని. ఇక దాని తర్వాత కేక్ కట్ చేసేసినాక ఇక సప్పాట్లు కొట్టుకుంటూ పుట్టినరోజు చెప్తూ ఉంటే ఇక మా ఆయనేమో ఓ చిన్న లైట్లదేమో ముందుగా అంటి పెట్టిండు, అది మంచిగా మెరుపులు మెరుపులు వస్తూ ఉంటే ఇక నా బిడ్డ మంచిగా స్వీట్ కట్ చేసింది. స్వీటే అది కూడా ఫ్రూట్స్తో చేసిన స్వీటే అన్నమాట. ఇక అట్లా మంచిగా కట్ చేసిన తర్వాత మేము ముగ్గురం మాకం నా బిడ్డకి తినిపించినాం. ఇక మా బిడ్డనేమో మా అందరికీ కూడా తినిపించేసి thank you చెప్పేసింది. ఇక దాని తర్వాత ఇదే ఫ్రూట్స్తో చేసిన మంచిగా జ్యూస్ కూడా తాగిచ్చేసినాం. ఇక ఏందనంటే సంభ్రమం అంటే మన వరకే నువ్వు సంభ్రము, ఊరికే కయ్యాలు పెట్టేటోళ్ళు ఒకళ్ళు మనశ్శాంతిగా ఉంటే ఓర్వనోళ్ళను మనం కనుక పార్టీకి పిలిచినాం అనుకోండి, అది చిన్న పుట్టినరోజైనా లేదంటే ఆదివారం సంబరం పూటనైనా సరే ఇల్లంతా లొల్లి లొల్లి అవుతుంది. మరి ఇప్పుడు ఎవరిని మందలిద్దామన్నా కూడా గట్లనే ఉన్నది కదా. గట్లాంటప్పుడు గట్లాంటి వాళ్ళు వచ్చేం లాభం రాకేం లాభం. అందుకనే సప్పుడు దగ్గర నలుగురం ఉన్నామా నలుగురు ఇట్లా అంతేనే సంగతులు. మంచిగానైతే సూపర్గా చేసుకున్నాం బాబా. నాకైతే మాత్రము ఇన్నేళ్ళ పుట్టినరోజు అలాగే ఇదైతే మస్తు కనిపించింది. ఎందుకంటే డిస్టర్బెన్స్ లేదు, నా బిడ్డకు ఏవేవైతే నచ్చితే అవన్నీ నచ్చేసినాయి. మళ్ళీ అన్హెల్దీకి సంబంధించిన ఒక్క ఐటెం కూడా ఈ టేబుల్ మీద లేదు. ఇంతకుముందుకు కేక్స్ తీసుకొచ్చినాం, రెడీ చేసినాం, కొంచెం అది ఇది అటు ఇటు అనుకోవచ్చు. కానీ ఈసారి మాత్రం కార్తీక మాసంలో ఎలాంటి నాన్ వెజ్ అనేది యూజ్ చేయకుండా స్పెషల్గానైతే మంచిగా చేసేసుకున్నాము. ఇక దాని తర్వాత దమ్మారా ఇక ఈ వెజిటేబుల్తోనే రెడీ చేసిన మంచిగా ఫ్రూట్ సలాడ్ ఉంది కదా, అది కూడా మంచిగా మనిషికి ఒక్క స్పూన్ తాగిపించుకుంటూ మంచిగా విశేష అయితే చెప్పేసినాం. గిట్లా బిందాస్గా నా బిడ్డ పుట్టినరోజు అయితే మేమైతే చేసేసినాం. ఇలా సరే కానీ మీ ఇంట్లో పుట్టినరోజు అంటే కూడా మంచిగా చుట్టాలు బుట్టాలు వస్తూనే ఉంటారు. కానీ అది మంచిగా లేదు, కక్క మంచిగా లేదు, ముక్క మంచిగా లేదు, బట్ట మంచిగా లేదు, ఏదో ఒకటి తెల్లగిత్తూ ఉంటారు. మస్తు మనసుకు బాధ అనిపిస్తుంది. అప్పుడు మనం ఏమనలేము, అట్లనే అన్న మాటని మనం తీసేసుకోలేము కదా. ఇట్లా చాలా మంది ఉన్నారు అనేసి ఇట్లా చేసినాం. ఇక దాని తర్వాత ఇక తమ్ముడు అక్క ఇద్దరు ఇంత స్వీట్ తినిపించుకున్నాడు, ఇంత జ్యూస్ తాపించుకున్నాడు. ఇక అందరు కూర్చొని ఇక కళ్ళం కళ్ళం చేసి అనుకోండి, ఇక అక్కడ దాకా పోలేదు. కానీ అక్క తమ్ముల మధ్యలో కూడా ఎప్పటికీ ప్రేమ బాండింగ్ అనేది ఉండాలి అని అంటే మనం ఇలాంటి చిన్న చిన్న అకేషన్లనే వాళ్ళకి నేర్పియాలి. ఇది కాకుండా మనం స్కూల్లో కూర్చోబెట్టి అక్క అంటే ఇట్లుండాలి, తమ్ముడు అంటే ఇట్లుండాలి అంటే వీళ్ళకి అర్థం కాదు, అవి వాళ్ళు ఫాలో కాలేదు. ఇలాంటి సందర్భాలలోనే అక్కకి ఇలా చూపించాలిరా, తమ్మునికి ప్రేమ ఇవ్వాలి, ఇలా చూపించాలిరా అని మనం చేస్తూ చెప్తూ ఉంటే మంచిగా అర్థమవుతుంది. ఇక నా బిడ్డ కొడుకు కూడా చేపించేసినాము. ఇక మా చిన్నానికి ఏమో మాత్రము ఈ బుగ్గలన్నీ ఎప్పుడు ఆడదామా. సో మేము కేక్ ఎందుకు తీసుకురాలేదు, మిగిలిన ఐటమ్స్ ఎందుకు తెలియదు అంటే సో తనకి హెల్త్ బాగాలేదు, అందుకోసమని ఆలోచించిన. హెల్త్ బాగాలేనప్పుడు కేకు తేలేను, వేరే స్వీట్స్ తేలేను, ఏం చేయాలి అని బాగా ఆలోచించేసి ఈమె తినదగ్గట్టుగా ఫ్రూట్స్తోనే ఇట్లా వెరైటీస్ అయితే రెడీ చేసిన. కేకుకి బదులుగా ఈ కేకు, థమ్స్అప్ కూల్కి బదులుగా ఈ జ్యూసు. సో ఈ విధంగా ఆమెకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా, మాకు అయ్యో మా లక్కీ బర్త్డేకి ఏం చేయలేదే అనే ఫీల్ లేకుండా ఈ విధంగా చేసినాం. కేకులతోనే చేయాలి, స్వీట్లతోనే చేయాలి లేదండి, మనకు ఐడియా ఉంటే దేనితోనైనా మన పిల్లల పుట్టినరోజు మనం గ్రాండ్గా చేయొచ్చు. నాకైతే ఇన్ని సంవత్సరాల ఇది చాలా చాలా గుర్తుకుండిపోయే మంచి బర్త్డే అని చెప్పాలి. సో మంచి మనసున్న వాళ్ళు ఖచ్చితంగా మా లక్కీని మాత్రం బ్లెస్ చేయడం అయితే మర్చిపోకండి.
Thank you.
Thank you చెప్పు.
ఇప్పుడు చూస్తే.